హాయ్ అండి, పెళ్ళి పార్ట్ వన్ పెట్టేశాను కదా, ఇది పార్ట్ టూ అనమాట. ఫస్ట్ అయితే జీలకర్ర బెల్లం పెట్టేశారు. కారులో నుంచి దిగుతారు కదా పెళ్లి కూతురు, అప్పుడు జస్ట్ కొంచెం మిస్ అయ్యాను. ఎందుకంటే ఫోర్ కంటే కొంచెం నిద్ర టైం కాబట్టి కొంచెం లేట్ లేసాము. అక్కడి నుంచి పెడుతున్నాను.
పీటల మీద కూర్చున్నప్పుడు అవే బట్టలతోటి ఉండరు, మళ్ళీ మధ్యలో తలంబ్రాల సారీ మార్చుకుంటారు. అమ్మాయికి అత్తవారి బట్టలు, అబ్బాయికి అత్త వాళ్ళ వాళ్ళ అత్తవారు బట్టలు పెడతారు. అవి మార్చుకొని వచ్చిన తర్వాత తాళి కడతారు. అయితే తాళి కట్టే టైంలో నేను షార్ట్ అనుకొని చెప్పేసి షార్ట్ లాగా ఇట్లా తీసాను, వీడియో లెక్క తీయలేదు, ఏమనుకోకండి. ఇదిగో చూడండి, అబ్బాయి తాళి కట్టేస్తున్నాడు. అయితే పెళ్ళికొడుకు చాలా హైట్ ఉన్నాడు, పెళ్ళికొడుకు తగ్గట్టు పెళ్ళికూతురు కూడా చాలా హైట్ ఉంది. వీళ్ళ జంట అయితే చాలా బాగుంది. తాళి కట్టిన తర్వాత ఇప్పుడు పూలదండలు మార్చుకుంటున్నారు.
అయితే సాటర్డే ఫోర్కి పెళ్ళి కాబట్టి ఫ్రైడే రోజు ఈవినింగ్ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, డ్యాన్స్లు, పాటలు అవన్నీ. అవన్నీ నేను ఉండలేదు ఆ టైంలో, ఎందుకు అంటే బాబు ఉన్నాడు కదా, వాడు కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు. సో అందుకోసమని డిన్నర్ చేసేసి వెళ్ళిపోయి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ పెళ్ళి టైంకి వచ్చేసాము. పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ముఖ్యంగా బాగా ఎంజాయ్ చేసేది ఎప్పుడంటే తలంబ్రాల టైంలో. ఈ తలంబ్రాల టైంలో ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అమ్మాయి కంటే అబ్బాయి ఎక్కడ కూడా కొంచెం హైట్ ఉంటారు కాబట్టి పెళ్ళి కొడుకు తరపున వాళ్ళు ఏంటంటే అబ్బాయిని మెడ వంచకుండా తలంబ్రాలు పోయాలి అని చెప్పేసి కొంచెం ఆట పట్టిస్తుంటారు. అలాగే పెళ్ళి కూతురు తరపున వాళ్ళు కూడా వాళ్ళు కూడా వంగనీయకుండా అలా ఆట పట్టిస్తుంటారు కాబట్టి ఆ మూమెంట్ అయితే చాలా బెస్ట్గా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అయితే పంతులు గారు ఏం చెప్పారంటే అమ్మాయిని లేచి తలంబ్రాలు పోయమని చెప్పారు. సో అందుకే అమ్మాయి లేచి తలంబ్రాలు పోస్తున్నారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
ఈ మామూలు వీడియో అంటే వన్ టూ మినిట్సే ఉంటుంది. ఇది పెళ్లి వీడియో కాబట్టి చాలా లెంత్ ఎక్కువ ఉంది. అప్పటికి నేను చాలా వరకు కట్ చేశాను. కట్ చేసినా కూడా మనకి minimum three minutes four minutes ఉంటుంది కాబట్టి వీడియో పెట్టేస్తున్నాను. స్కిప్ చేయకుండా మా నెల్లూరు డిస్టిక్ వాళ్ళ పెళ్ళి ఎలా ఉంటుందో చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
అయితే తలంబ్రాలు పోసుకునేటప్పుడు అబ్బాయి అస్సలు మెడ వంచట్లేదని చెప్పేసి పట్టుకొని మరీ ఇలా తల వంచేస్తున్నారు. సేమ్ అలాగే అమ్మాయి సైడ్ వాళ్ళు కూడా అలాగే తల వంచనీయట్లేదు అనమాట. అంతే, వినయ్ కుమార్ రెడ్డి జయభారతి పెళ్ళి అయిపోయింది. ఇంకా మేము అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపోయి ఇంకా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాము. అయితే వచ్చేటప్పుడు దారిలో ఇంకా క్లైమేట్ అయితే చల్లగా ఉంటుంది కదా పొద్దు పొద్దున్నే. ఇంకో కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము, అవి కూడా మీకు షేర్ చేస్తాను. అయితే మీరైతే లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి.